యూత్ ఎక్కువ ఉన్నారు కాబట్టి ఇక్కడ గంజాయి కూడా కన్జంప్షన్ ఇంతకుముందు హైదరాబాద్ అట్లాంటి ప్లేసెస్ ఉంటుండే, కానీ ఇప్పుడు మన ఏరియాలో కూడా రావడం జరిగింది. నిజామాబాద్ లాంటి ఏరియాలో కూడా యూత్ గంజాయి, ఇంకా వేరే వేరే డ్రగ్స్ కూడా కన్జ్యూమ్ చేస్తున్నారు. అట్లాంటి వాళ్ళు ఉంటే ముందుకు వచ్చి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మీరు ఎవరన్నా మీకు సప్లై చేస్తున్నారు, ఎక్కడి నుంచి అన్న వస్తున్నది, ఎవరన్నా మీ ఫ్రెండ్స్ ఎవరన్నా అట్లాంటి వాళ్ళు ఈ గంజాయి బారిన పడుతున్నారు అంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మీ పేరు డిస్క్లోజ్ కాకుండా సీక్రెట్గా పెట్టి ఎవరు ఎక్కడి నుంచి సప్లై అయిందో పట్టుకోవడానికి మాకు అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఈ సైబర్ క్రైమ్స్ జరుగుతున్నాయి. దానికి మీరు ఏమన్నా జరిగిందని అంటే 1930కి ఇమీడియట్గా కాల్ చేయాలి. ఏమవుతుందని అంటే మీరు 24 అవర్స్ లోపల మీ పోయిన డబ్బులు వెనుక రిపోర్ట్ చేస్తే మీకు డబ్బులు మీకు వెనుక వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ ఇంకా మీకు ఏమి ఇష్యూస్ ఉన్నా కూడా మీరు పోలీసులను ఏ టైంలో అయినా అప్రోచ్ కావచ్చు. Thank you.
ఇంకొక ఈ ప్రాంతంలో ఈ టీచర్స్ కాలనీలో ఎందుకు చేస్తున్నారు కమలా నెహ్రూ అనే ఒక డౌట్ వస్తుంది. ఈ మధ్యలో ఈ చిరుత ఒకటి నిన్న మొన్న కొద్దిగా అయితే ఈ చిరుత వచ్చినప్పటి నుంచి పబ్లిక్ లో మనం తిరిగితే కొద్దిగా కాన్ఫిడెన్స్ కూడా వస్తుంది, భయం ఉంటుంది. గుట్ట పక్కన ఇండ్లు ఉన్నాయి, వీళ్ళకు కొద్దిగా అది కూడా మనం కాన్ఫిడెన్స్ ఇచ్చిన వాళ్ళం అయితే ఈ ఫారెస్ట్ వాళ్ళు కూడా వాళ్ళు అది చేస్తున్నారు. మీరు ఈ నైట్ కానీ కొద్దిగా సడన్ గా బయటకు వచ్చి అది ఇది చేయకండి, అది ఊళ్ళోకి కూడా మేత దొరకనప్పుడు వస్తుంది. కొద్దిగా జాగ్రత్తనే ఉండాలి మనం. అది ఏ టైంలో ఎట్లా వచ్చేది, అది జంతువు, దానికి అది మనిషి కాదు, దానికి ఆలోచన శక్తి ఉన్నది. ఎవరు దొరికితే ఏం దొరికితే అది చిన్నపిల్లలు మెయిన్గా చిన్నపిల్లల్ని బయటికి ఇడవకండి. అది పెద్దగా లేదు, చిన్న పిల్లల్ని ఇడిస్తే ఏంటంటే దానికి ఈజీగా అటాక్ చేసే అవకాశాలు ఉంటాయి. ఏంది ఎలాంటి ఆందోళన గురి కావద్దు. మేము ప్రభుత్వ యంత్రాంగం ఉన్నది, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళ కృషి చేస్తారు, మనకి ఇక్కడనే అందుబాటులో ఉన్నారు. అది కూడా ఏం చేయొద్దు. సార్ చెప్పినట్టు 1930 అందరూ నోట్ చేసుకోవాలి. ఎలాంటి చిన్న సైబర్ ఫస్ట్ గోల్డెన్ అవర్ అంటారు. మనకు ఏదైనా హార్ట్ అటాక్ అయినప్పుడు మనం ఏం చేస్తాం, సిపిఆర్ చేస్తాం. సిపిఆర్ అంటే ఫస్ట్ అవర్లో మనం సిపిఆర్ చేస్తే బతకడానికి ఒక 60% అవకాశం ఉంటుంది. మనం ఏదన్నా సైబర్ ఫ్రాడ్కు గురైనప్పుడు 1930 టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది, దాన్ని కొడితే మనకు ఎట్లా అయింది అనేది అన్ని డీటెయిల్స్ అడుగుతారు. దానిలో మనం ఫీడ్ చేస్తే ఇమీడియట్గా మనకు ఒక ఐడి నెంబర్ వస్తుంది. ఆ ఐడి నెంబర్ ద్వారా మనకి ఏంటంటే పోయిన బ్యాంక్ ఎక్కడికి పోయినా అవి హోల్డ్ అయి పెడతారు.
అక్కడ ఆగిపోతాయి, మన అమౌంట్ అనేది ఆగిపోతుంది. మళ్ళీ మనం ఆ వీటిని రిటర్న్ తెప్పించే అవకాశం ఉంటుంది. దాని తర్వాత వాడు మీ డిఫరెంట్ డిఫరెంట్ వెళ్ళిపోయినా అనుకో, వాడు విత్డ్రా చేసుకున్నాడు అనుకో, మనం తెప్పియలేము. అందుకని ఫస్ట్ అవర్లోనే 1930 అనేది ఒక మైండ్లో ఇప్పుడు డయల్ 100 ఎట్లా యూజ్ చేస్తున్నారో మీరు అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు రోజు మినిమం మన ఆర్మూర్లో 40 కాల్స్ వస్తాయి. ఎన్ని? 40 కాల్స్ వస్తాయి. పొద్దున 3-4 గంటలకే ఒక కాల్ వచ్చింది, భార్య భర్త లేదు, 4 గంటలకే కొట్లాడుకుంటున్నారు, డయల్ 100 వచ్చింది చెప్తున్నాం. అంటే అంత ఫెమిలియరైజ్ కావాలి. 1930 అనేది మన అందరికీ తెలిసిపోవాలి. మన డబ్బులు కష్టపడి, ఇంత కష్టపడి మనం నెలకు 10,000 5,000 కష్టపడి మనం తెచ్చుకున్నాయి ఎవరికో అది ఒక రూపాయి మనం పోతుంటే ఒక 5 రూపాయలు పోతే బాధ అనిపిస్తుంది. ఎవరికన్నా మనం ఇస్తే దాన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసినా ఏమనిపించదు. కానీ మనం వట్టిగా పోయినా అనుకో, ఎవరికైనా అది ఎంత పెద్ద ఉన్నా కానీ ఓ 50 రూపాయలు వట్టిగా పోతే మనం ఏమనుకుంటాం, అరే వట్టిగా ఎక్కడ పోయినా ఎక్కడ పోయినా అనుకుంటాం. అది మన డబ్బులు కష్టపడ్డాయి మనం కాపాడుకోవాలంటే ఈ 1930 ద్వారా మన సైబర్ క్రైమ్ పోర్టల్లోకి వెళ్ళి మన డీటెయిల్స్ ఎంటర్ చేస్తే మనకు ఫస్ట్ అవర్ గోల్డెన్ అవర్లోనే మనం అది చేయాలి. తర్వాత 2 రోజులకు 3 రోజులకు చేస్తే తర్వాత ఒక 4-5 గంటల తర్వాత చేస్తే ఆ డబ్బులు వచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి రిటర్న్ తెప్పించేది. అందుకని ఆ గోల్డెన్ అవర్ని యూజ్ చేసుకోండి. అసలు దాని ఆ సైబర్ ఫ్రాడ్స్కి పోనే పోవద్దు. పోతే ఒకవేళ అయితే దాన్ని కాపాడుకునే బాధ్యత మన మీద ఉన్నది. అందరికీ 2 వీలర్స్ ఉన్నాయి ఈ కాలనీలో, కార్లు తక్కువ ఉన్నాయి. అందరూ హెల్మెట్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలి. మేము 2 రోజులు అవగాహన చేస్తున్నాం, నిన్నటి నుంచి స్టార్ట్ చేసినాము. మీరు హెల్మెట్ లేకుండా బయటకు వస్తే మాత్రం చాలా ఫైన్ ఉంటాయి. రెండోసారి అయితే అది ఉంటుంది, మూడోసారి మాత్రం జైలుకి అవుతుంది, 2 days jail ఉంటుంది. కానీ మార్నింగ్ కోర్టు ఉంటుంది, మీ అందరికీ తెలుసు. అది అట్లాంటి దయచేసి మాకు ఇబ్బంది కలిగించద్దు, మీరు ఇబ్బంది పడద్దు. Okay, thank you.
Thank you.
మనకు ఇప్పుడు ఎవరైనా అసాంఘిక శక్తులు కానీ అట్లాంటి వాళ్ళు కానీ, లేకపోతే మార్నింగ్ మేము ఈ మధ్యలో గుర్తించిన ఏంటంటే రోడ్డు ఇంటి ముందర వచ్చి పాపం మహిళలు ఇల్లు శుభ్రం చేసుకుంటారు. రోడ్డు మీద బైక్ మీద వచ్చి టక్మని గొలుసు తెంపుకొని పోతున్నారు. నిన్నాక మన పింప్రి రోడ్లో ఒక ఆటోలో పోతుంటే వచ్చి సడన్గా చైన్ స్నాచింగ్ అయింది. మనకు ఈ మన టీచర్స్ కాలనీలో గతంలో అయింది, హౌసింగ్ బోర్డ్ కాలనీలో అయింది, ఈ కాలనీలో కూడా ముందట అయింది. ఇట్లా మనం ఇట్లాంటివి జరిగినప్పుడు వాళ్ళకు కూడా కొద్దిగా భయం అనేది క్రియేట్ కావాలి. పోలీసు ఏ రాత్రి అయినా ఎప్పుడైనా రావచ్చు, సడన్గా మేము పట్టుబడతామని ఆ భయం ఉన్నప్పుడు మనం ఆ ప్రజలకు కాన్ఫిడెన్స్ ఒకటి బిల్డప్ చేయాలి. వాళ్ళకు చేరువై ఇట్లాంటి వాళ్ళకు కూడా ఒక ఎవరైతే చైన్ స్నాచింగ్లో కానీ లేకపోతే దొంగతనాలు కానీ ఇంకా ఇతరత్ర అసాంఘిక శక్తులకు మెయిన్గా యువకులు మార్నింగ్ వచ్చి గంజాయి సప్లై చేసిన ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఉన్నది. ఇట్లాంటివి అన్నీ మీ ద్వారా తెలుసుకొని మీతో మాకున్న ఒక కొన్ని సంబంధాలను మళ్ళీ మెరుగుపరుచుకొని మన అందరం కలిసి మన ఏరియాను ఒక క్లీన్గా, ఒక మంచి సుహృద్భావ వాతావరణం క్రియేట్ చేసుకోవాలని ఒక కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ అనేది పెట్టుకున్నాం. దీనిలో భాగంగా మన అందరం కలిసి మన ఇంకొకటి మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఇప్పుడు మనకు అన్ని ఇండ్ల ముందటి నుంచి డ్రైనేజ్ సిస్టమ్ ఉన్నది, కానీ ఇంటి ముందట అవి తీసి పాల ప్యాకెట్ అన్ననే వేస్తున్నారు. అదొక డ్రైనేజ్ ఏంది, మురికి నీరు వెళ్ళాలి. మనం ఏమైనా ఇంట్లో వాడుకునే నీళ్లు కానీ అవి కానీ అది క్లీన్గా ఉన్నప్పుడే అవి బయటకు వెళ్తాయి. మనం ఇవన్నీ వేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి మొత్తం అది అపరిశుభ్రంగా ఏర్పడి దాని ద్వారా మనకు డెంగ్యూ కానీ, దోమలు కానీ, ఇంకా ఇతరత్ర రోగాలకు వస్తుంది. అది పబ్లిక్ హెల్త్కు డ్యామేజ్ చేసే ఒక అవకాశం ఉన్నది. మేము నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మేము మళ్ళీ నెక్స్ట్ ఒక 1 మంత్లో కూడా మళ్ళీ ఒక ప్రోగ్రామ్ పెడతాము. ఎవరి ఇండ్ల ముందటనైతే డ్రైనేజీలో ఎవరైనా వేసినట్టుంటే వాళ్ళకి అక్కడికక్కడనే పబ్లిక్ హెల్త్ దాని కింద కేసు రిజిస్టర్ చేస్తాము. అది కూడా చెప్తున్నాం. అందరూ మనం ఒక్కరితోనే ఇంకో పక్కన ఉన్న నలుగురు ఇబ్బంది పడద్దు. ఒక్కరు వాళ్ళు వేసిన చెత్త ఉన్న ఒక 10 మందికి డ్యామేజ్ చేస్తుంది. తర్వాత నేను ఇంకొక అబ్జర్వేషన్ చేసింది ఏంటంటే, మున్సిపల్ వాళ్ళు చెత్త కుప్పలు మన తీసి పెడుతున్నారు కానీ అవి తీసుకుపోవట్లేదు. దాన్ని కూడా సత్యాన్ని ఒకసారి మున్సిపల్ కమిషనర్ చెప్పి మా ద్వారా రిప్రజెంటేషన్ ఇప్పిస్తాము. అది మీకోసము మేము చేసే ఒక చిన్న అది. తర్వాత మీరు ఎలాంటి ఆందోళన గురి కావద్దు. ఇది అందరి కోసం చేసిన, మన కోసం ఏర్పరచుకున్న ఈ ప్రోగ్రామ్. పోలీస్ అంటే ఎవరో కాదు, బయట నుంచి వచ్చే వ్యక్తులు కాదు. మనం ఏర్పరచుకున్న ఒక భద్రత కోసం ఏర్పరచుకున్న, మీరు భద్రత కోసం ఏర్పరచుకున్నటువంటి ఒక వ్యవస్థ. ఈ వ్యవస్థలో మనం అందరం పీస్ఫుల్గా ఉండాలంటే కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురితోని మొత్తం ఆ కాలనీ కూడా డిస్టర్బ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మెయిన్గా పిల్లలకి చెప్తున్నాను, తాగి వచ్చి గొడవ చేయడము, తల్లిదండ్రులను పట్టించుకోకపోవడము, వాళ్ళని బండి కొని అనడము, లేకపోతే మొబైల్ కొని అనడము, ఇవన్నీ చాలా రకాల కేసులు వస్తున్నాయి. మీరు అట్లాంటివి చేస్తే మాత్రం చూస్తూ ఊరుకునేది లేదు. పిల్లలు వాళ్ళు చిన్నప్పటి నుంచే క్రమశిక్షణ ఉండి మన శాంతి భద్రతలను కాపాడడానికి మనం ఒక మంచి పౌరునిగా తీర్చిదిద్దాలంటే చిన్నప్పటి నుంచి క్రమశిక్షణ అనేది అలవాటు. వాళ్ళు అది కాకుండా 8వ తరగతి, 9వ తరగతి నుంచే మొబైల్కి అలవాటు పడడము, దాని నుంచి వాళ్ళు చదువులకు దూరం అవడం, చెడు వ్యసనాలకు లోన్ కావడము. ఆ తర్వాత చాలామంది మనం ఈ మధ్యలో మైనర్ డ్రైవింగ్స్, హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ చేస్తున్నారు. అసలు ఆర్మూర్ ప్రాంతంలో హెల్మెట్ అనేది చాలా తక్కువ పెట్టుకుంటున్నారు. మేము ఇది ఒకటి రెండు సార్లు చెప్తాము, మూడోసారి నుంచి కఠినమైన ఫైన్ వేసుడు కానీ, వాళ్ళు తీసుకుపోయి కోర్టులో ప్రవేశపెట్టడం కానీ జరుగుతుంది. దయచేసి అందరూ హెల్మెట్ ధరించండి. దానివల్ల మన ప్రాణాలు కాపాడుకున్న వాళ్ళు అవుతారు.